హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జనవరి 25 శనివారం 2025 సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, బహుళపక్షం, తిథి ఏకాదశి, సాయంత్రం 6:24 వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం జ్యేష్ఠ పూర్తి. యోగం ధ్రువం, తెల్లవారుజామున 3:40 వరకు. కరణం బాలువ, సాయంత్రం 6:24 వరకు. వర్జ్యం ఉదయం 11:26 నుండి 1:09 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:37 నుండి 8:07 వరకు. అమృతకాలం రాత్రి 9:44 నుండి 11:27 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. సూర్యరాశి మకరం, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం 6:38, సూర్యాస్తమయం 5:47. ఈరోజు సర్వ ఏకాదశి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.